హాయ్ ఫ్రెండ్స్, నేను ఎగ్జాక్ట్గా ఇలాగే సంవత్సరం క్రితం బెట్టింగ్ యాప్స్ చేయమాకండ్రా బాబు, జనాల జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి మొత్తుకొని చెప్పిన. అట్లాగే కట్ వీడియోకి వస్తుంది కదా, భయ్యా సన్నీ యాదవ్ చేసిన ఒక వీడియోకి నేను భయ్యా నేను కెమెరా కొన్నా అని చెప్పేసి పెడితే, ఆ భయ్యా నీ సొమ్మేం కాదు కదా, జనాల సొమ్మే కదా అని చెప్పేసి కట్ వీడియోలో పెట్టా. దానికి ఒక్కొక్కడు కింద కామెంట్స్, నువ్వు భయ్యా సన్నీ యాదవ్ జోలికి రావద్దు, వాడి జోలికి రావద్దు, వీడి జోలికి రావద్దు అని తెగ కామెంట్లు పెట్టాను. నేను దాంట్లో తప్పేమనలా, ఆ లైవ్లో వీడియో పెట్టిన దానికి నేను చేశాను. దానికి ఒక్కొక్కడు రెచ్చిపోయి కామెంట్లు లేదు. ఇప్పుడు ఏమైంది, మొత్తానికి దోల తీరిపోయింది కదా. అది ఎప్పటికీ ఇప్పుడు డబ్బులు వచ్చినా సరే ఎప్పటికైనా ప్రాబ్లమే బెట్టింగ్ యాప్స్ అనేది. So say no to betting apps promotion వద్దు ఫ్రెండ్స్, జనాల జీవితాలతో ఆడుకోవద్దు. Bye friends.